Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 66. ఇక నుంచి అయినా కాస్త బుద్ధిగా ఉండు. ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఎలక్షన్ల తర్వాత చెయ్యి. ఇప్పుడు పిచ్చి పనులు చేసి అనవసరంగా నువ్వు ఇరుక్కొని మమ్మల్ని ఇరికించుకు. నీ వల్ల పార్టీకి చెడ్డ పేరు రావడమే కాకుండా పదవి పోయే అవకాశం కూడా ఉంటుంది. నువ్వు చేసిన పిచ్చి పనుల వల్ల ఇంకెవరైనా పదవి పోయిందంటే నిన్ను చంపడానికి కూడా వెనకాడరు అందరూ. కాస్త జాగ్రత్తగా ఉండు అని మినిస్టర్ని తిట్టి పంపించడంతో చాలా ఫీల్ అవుతూ బయటకు వస్తాడు. వీడిని ఏమీ చేయలేకపోతున్నాను అని చాలా ఫీల్ అవుతున్నారు మినిస్టర్ గారు. వామ్మో, జస్ట్ ఇలా జరిగిందని న్యూస్ బయటకు వస్తేనే హైకమాండ్ నుంచి నాకు ఈ రకంగా చివాట్లు పడ్డాయి. అసలు అగస్త్య ఉన్న దగ్గర సాక్ష్యాలన్నీ బయట పెడితే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని భయపడ్డాడు. ఎలక్షన్ అయ్యే వరకు వీడు సైలెంట్ గా ఉంటే చాలు, తర్వాత పదవిలోకి వచ్చిన తర్వాత వీడిని ఒక ఆట ఆడుకోవాలి అన్నట్టు కోపంగా ఉంటాడు మినిస్టర్. ఇప్పుడు కావాల్సింది కోపం కాదు, నిజంగానే నా వల్ల ఏదైనా జరిగితే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, అప్పుడు నా బతుకు బస్టాండ్ అవుతుంది అనుకుని ఎలక్షన్లు అయ్యే వరకు ఎలాంటి ప్రయత్నాలు చేయకూడదని ఫిక్స్ అయ్యాడు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీ అందరినీ పీల్చి పిప్పి చేస్తాన్రా అని కోపంగా అనుకుంటాడు. అల్లుడు గారు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతుంది శాంతి. మా ఇంటికి వెళ్తున్నాం అత్తయ్య గారు. అక్కడికి వద్దులే అగస్త్య, నన్ను ఎక్కడైనా సేఫ్గా ఉంచు. ఏం పర్వాలేదు అత్తయ్య, ఈ పెళ్లి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు బెదిరిస్తే జరిగింది, ఇవన్నీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు. ముఖ్యంగా మా అమ్మకి తెలుసు కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పైగా నేను కూడా అక్కడే ఉంటాను కాబట్టి మీరు సేఫ్గా ఉంటారు. అది కాదు బాబు. అత్తయ్య ఇంకేం మాట్లాడకండి, మా ఇంటికి తీసుకెళ్తున్నాను, మీరు అక్కడ ఉండాల్సిందే. అల్లుడు గారు ఆర్డర్ వేశాడు, కానీ మీ ఇంట్లో అన్ని రోజులు ఉండడం నాకు ఇష్టం లేదు. కూతురు ఇంట్లో అన్ని రోజులు ఉండడం పద్ధతి కాదు అంటుంది శాంతి. అత్తయ్య అవన్నీ ఒకప్పుడు, ఇప్పుడు మీ కొడుకైనా కూతురైనా అక్షితనే కదా. మరి అక్షితని నేను పెళ్లి చేసుకున్నప్పుడు మీ బాధ్యత కూడా నాదే కదా. అగస్త్య అలా మాట్లాడుతుంటే ఇంత మంచి మనసున్న అల్లుడు దొరకడం నా అదృష్టం అంటుంది శాంతి. అల్లుడు మంచితనానికి మనసులోనే మురుసుకుపోతుంది.
నువ్వెంత చెప్తున్నా అక్కడ ఎక్కువ రోజులు ఉండడం నా మనసుకి బాధగా అనిపిస్తుంది అంటుంది శాంతి. అత్తయ్య ఫీల్ అవ్వకండి, ప్రస్తుతానికి మా ఇంట్లో ఉండండి. ఆ మినిస్టర్ గారి ఆట కట్టించిన తర్వాత మిమ్మల్ని ఎక్కడుంచాలో అప్పుడు ఆలోచిద్దాం. మీరు ముందుగా ఇంకెక్కడైనా ఉందామనుకుంటే ఆ మినిస్టర్ వల్ల మీకు ప్రమాదం ఉంటుంది. అప్పుడు అక్షిత పూర్తిగా మిమ్మల్ని మిస్ అవుతుంది. ఇదంతా విన్న శాంతి గారు నిజమే, ప్రస్తుతానికి అల్లుడు చెప్పినట్టు వింటే బెస్ట్ అనుకుంటుంది. ఇక డ్రైవింగ్ చేసుకుంటూ ఇంటికొచ్చారు అగస్త్య. కారు దిగి బెదురుగా ఇంటి వైపు చూస్తుంది శాంతి. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదత్తయ్య, లోపలికి రండి అంటూ తనని లోపలికి తీసుకొచ్చి అమ్మా అని పిలుస్తాడు. ఒరేయ్, నీకు పెళ్ళయిందిరా, ఇప్పుడైనా మీ భార్యని పిలవడం అలవాటు చేసుకో. ప్రతిసారి అమ్మా అమ్మా అంటూ విసిగిస్తావేంటి అంటూ రూంలో నుంచి బయటకు వస్తుంది సాహితి. అమ్మా ఎవరొచ్చారో చూడు. ఎవర్రా అంటూ చూసేసరికి శాంతి గారు కనిపిస్తారు. ఎప్పుడూ శాంతి గారిని చూడలేదు సాహితి, అందుకని ఎవరు ఎవరు అన్నట్టు చూస్తుంది. అమ్మ తను మా అత్తగారు, అక్షిత వాళ్ళ అమ్మగారు అని చెప్పగానే పరుగు పరుగున శాంతి గారి దగ్గరకు వచ్చి, బాగున్నారా వదిన గారు? ఏమీ అనుకోకండి, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే గుర్తుపట్టలేక ఎవరో అని అడిగాను. పర్వాలేదండి, నేను బాగున్నానండి, మీరంతా ఎలా ఉన్నారు అని అడుగుతుంది శాంతి. మేమంతా బాగున్నాం, ముందు మీరు కూర్చోండి అంటూ ఫాస్ట్గా తనని కూర్చోబెట్టి మంచినీళ్లు తెచ్చి శాంతికి ఇస్తుంది సాహితి. Thanks అండి అని మంచినీళ్లు తాగిన తర్వాత తను ఏదో ఇబ్బంది పడుతుందని అర్థం చేసుకున్న సాహితి, మీరేమీ భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు, మీరిక్కడే ఉండొచ్చు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇది మీ అమ్మాయి ఇల్లు అంటే ఇది మీ ఇల్లు కూడా వదిన గారు. ఆ మాటకి సంతోషపడుతుంది శాంతి. అలాగే ఇంట్లో అందరినీ తీసుకొచ్చి శాంతి గారికి పరిచయం చేస్తుంది. అందరూ వచ్చి పేరు పేరున పలకరించి ఎలా ఉన్నారు అని ఆప్యాయంగా అడుగుతూ ఉంటే చాలా సంబరపడిపోతూ ఉంటుంది శాంతి. ఆంటీ, ఇన్ని రోజులకి మా ఇంటికి రావడానికి మీకు టైం దొరికిందా అంటాడు ఆర్య. వీలు పడలేదు బాబు, ఇప్పుడు వచ్చాను కదా అంటుంది. ఎలాగో వచ్చారు కాబట్టి ఎక్కువ రోజులు మా ఇంట్లో ఉండి తీరాల్సిందే అంటాడు ఆర్య. నవ్వుతుంది శాంతి. అందరూ ఆప్యాయంగా పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటే శాంతి గారికి భలే సంతోషంగా అనిపిస్తుంది. ఇంతకీ అక్షిత ఎక్కడా అని అటు ఇటు చూస్తూ అడుగుతుంది.
చేతికి తగిలింది కదా ఆంటీ, తనని బయటకు కూడా వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే ఉంచాను, రెస్ట్ తీసుకుంటుంది అని గొప్పగా చెప్తాడు అగస్త్య. మీరొచ్చారనే సంగతి తనకి తెలిస్తే ఎగురుకుంటూ వస్తుంది. విషయం చెప్పి నేనే స్వయంగా తనని తీసుకొస్తాను అని లోపలికెళ్తాడు అగస్త్య. చూడమ్మా, ఈ ఇంటికి నువ్వు వియ్యపురాలివి, నువ్వేం కంగారు పడకు. మా పిల్లలు ఇద్దరున్నారు, మీకేం ప్రాబ్లం రాకుండా చూసుకుంటారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడకుండా ఇక్కడ జాగ్రత్తగా ఉండొచ్చు అని మిస్టర్ గోయంకా కరుణాకర్ చెప్పడంతో వాళ్ళందరి మాటలకి కళ్ళు చెమ్మగిల్లుతాయి శాంతికి. ఇంత మంచి వాళ్ళున్న ఫ్యామిలీకి మా అమ్మాయి కోడలుగా రావడం దాని అదృష్టం అనుకుంటుంది శాంతి. అక్కీ డార్లింగ్, నీకు ఒక సర్ప్రైజ్ అంటాడు. ఇంత చిన్న దెబ్బకి హాస్పిటల్కి వెళ్లకుండా ఆపేశావు, కొంపతీసి జాబ్ కూడా రిజైన్ చేయించి ఇంట్లో కూర్చోబెడదాం అనుకుంటున్నావా? ఇదేనా నువ్వు నాకు ఇచ్చిన సర్ప్రైజ్ అని చిటపిటలాడుతుంది అక్షిత. అబ్బో, మేడం గారు చాలా కోపంగా ఉన్నారే, చెప్పేది వినిపించుకునే అలవాటు అస్సలు లేదు అంటూ తను వెనక్కి వచ్చి కళ్ళు మూసి పద వెళ్దాం అంటూ నడిపించుకుంటూ తీసుకొస్తాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ అరుస్తూ ఉంటుంది కానీ ఇంకా ఏమీ అనదు. అగస్త్య అని ఒకవేళ బయట ఎవరైనా ఉంటారేమో, అసలు ఏంటి కళ్ళు మూసుకుని నడిపించాల్సిన అవసరం ఏంటి, మామూలుగా నడుస్తాను కదా, ఈ మధ్య మీకు ఇలాంటి పిచ్చి పనులు ఎక్కువైపోయాయి అంటూ అగస్త్యని మీద అత్తయ్య గారికి మావయ్య గారికి చెప్పాల్సింది. నీ మీద మెల్లిగా కాదు కొంచెం గట్టిగానే విసుక్కుంటూ ఉంటుంది. చూడండి అత్తయ్య, మీ అబ్బాయి ఆఫీస్ మానేసి నాతో ఇలా ఆటలు ఆడుతున్నారు అంటూ కంప్లైంట్ ఇస్తుంది సాహితీకి. వాడు ఏం చేసినా నీకోసమే కదే అని ఆర్య గొంతు వినిపిస్తుంది. అవును, అందరూ ఆయనకే సపోర్ట్ చేయండి, నా వైపు ఒక్కరు కూడా లేరు అంటూ అలుగుతుంది అక్షిత. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో అక్షితలో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి ఏదైనా కోపం వస్తుందేమో అన్నట్టు శాంతి గారికి కాస్త భయం వేస్తుంది. చూడు కళ్ళు మూసి ఎలా తీసుకొస్తున్నాడో, నీకోసం ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడేమో, కాస్త ఓపిక పట్టొచ్చు కదా అక్షిత అని నవ్వుతూ అంటాడు ఆర్య. మీ అన్నదమ్ములు ఇద్దరూ కలిసి మళ్ళీ ఏదో పెంట చేస్తున్నారన్నమాట అని అంటూ ఉంటుంది అక్షిత. అవును, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం, కానీ మేము చేసే పని వల్ల అందరూ హ్యాపీగా ఉండాలి అనుకుంటాం అంటాడు అగస్త్య. ఇంతకీ చేతులు తీ, అసలు సర్ప్రైజ్ ఏంటో చూస్తాను అని గోలగోలగా అరుస్తూ ఉంటుంది అక్షిత. ఇక శాంతి గారికి ఎదురుగా నిలబడి కళ్ళ మీద ఉన్న చేతులు తీసేస్తాడు అగస్త్య. ఏంటి అగస్త్య, అంటూ కళ్ళు రుద్దుకుంటూ మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. అలా కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న శాంతి గారిని చూడగానే అమ్మా అని పెద్దగా అరుస్తూ వచ్చి తనని హగ్ చేసుకుంటుంది. హ్యాపీగా ఉందమ్మా నిన్నిక్కడ చూడడం అంటూ వాళ్ళ అమ్మని పట్టుకొని చెప్తుంది. కూతురు దగ్గరే ఉండొచ్చు అనే సంతోషం శాంతి గారిలో కనిపిస్తుంది. ఆ తల్లి కూతుర్లను చూసి అందరూ సంతోషపడుతూ ఉంటారు. అమ్మా నువ్విక్కడా ఎలా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నేనే తీసుకొచ్చాను అక్షిత. ఆశ్చర్యంగా అగస్త్య వైపు చూస్తుంది అక్షిత. ఎందుకంటే తనకేదో ప్రాబ్లం ఉందని ఎక్కడో దూరంగా ఉంచాడు. అలాంటిది సడన్ గా ఇంటికి తీసుకొచ్చాడేంటి అన్నట్టు. అత్తయ్య గారు కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటారు. పైగా మన ఫ్యామిలీ మెంబర్స్ ని తను ఎప్పుడూ చూడలేదు, పరిచయం చేయాలి, కొద్ది రోజులు ఇక్కడే ఉండాలి అనుకున్నాను, అందుకే తీసుకొచ్చాను. అలా తీసుకొచ్చి మంచి పని చేసావురా మనవడా. కూతుర్ని అత్తారింటికి పంపిన తర్వాత ఒక్కసారి కూడా ఆవిడకి ఇక్కడికి రాలేదు. కనీసం ఇప్పుడైనా వచ్చింది, సంతోషం. రావాలి అనుకున్న పరిస్థితులు అనుకూలించలేదు అంటుంది శాంతి. అయ్యో నేనేదో మాట వరుస కన్నానమ్మా, నువ్వు ఇక్కడే ఉండొచ్చు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు అని రేణుకాదేవి చెప్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది శాంతి. వదిన గారు మీరు రండి, మీకు గెస్ట్ రూమ్ చూపిస్తాను అంటూ సాహితీ గారు స్వయంగా శాంతి గారిని వెంట పెట్టుకుని మరీ తీసుకెళ్లి రూమ్ చూపిస్తుంది. ఏమాయ చేసావు అక్షిత, నిన్ను చూస్తేనే మా అమ్మ చిటపటలాడుతూ ఉంటుంది. అలాంటిది తనే స్వయంగా వెళ్ళి మీ అమ్మగారు ఉండడానికి రూమ్ చూపిస్తుంది అంటే ఇదంతా నీ మాయే కదా అని నవ్వుతాడు ఆర్య. ఇది నా మాయ కాదు, నీ తమ్ముడు మాయ. బలరామకృష్ణలాగే ఇద్దరున్నారు, ఇద్దరు అన్నీ చేస్తారు, ఏమీ తెలియనట్టుంటారు, అది మీలో స్పెషాలిటీ. చూసావా తమ్ముడు, మనిద్దరినీ బలరామకృష్ణులతో పోల్చింది. హ్యాపీగా ఉంది. ఆర్య ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఇంతమంది నాకున్నారు అంటూ తన్ని తలుచుకుంటూ నాకు సంతోషంలో కన్నీళ్ళు వస్తున్నాయి. ఇక ఎమోషనల్ అయింది చాలే, కానీ మీ అమ్మగారికి ఏం కావాలో దగ్గరుండి చూసుకో అంటాడు ఆర్య. అందరూ ఇక్కడే ఉన్నారు అని ఏదేదో మాట్లాడేశాని అనుకుంటుంది. అప్పుడే ప్రియా వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి ఆర్యకి ఫోన్ వస్తుంది. అవునా, ఓకే, నేను ఇప్పుడే వస్తున్నాను, ఏం పర్వాలేదు, అక్కడికి అక్షిత వస్తుంది, తనంతా చూసుకుంటుంది, మీరు టెన్షన్ పడకండి, ఇప్పుడే బయలుదేరుతున్నాము అని ఫోన్ పెట్టేస్తాడు ఆర్య. ఏమైంది ఆర్య? ప్రియకి కాస్త హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్తే ఇప్పుడు సిజరింగ్ చేయాల్సిందే అని చెప్తున్నారంట. త్వరగా పద వెళ్దాం అక్షిత.
అవునా, మేం కూడా వస్తాంరా హాస్పిటల్కి అంటారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. మా మునిమనవణ్ణి చూడాలి కదా అంటారు కరుణాకర్ గోయంక. తాతయ్య అందరూ ఒకేసారి వెళ్ళడం దేనికి? ముందు మేం వెళ్తాము, అక్కడ పరిస్థితిని చూసి ప్రియా డెలివరీ అనగానే మీరు బయలుదేరి రావచ్చు. ఎందుకంటే అందరినీ అక్కడ ఉండనివ్వరు, ఎక్కడ కూర్చుంటారు చెప్పండి. ఈ వయసులో మీరు ఇబ్బంది పడొద్దు. మీకు మనవడు పుట్టాడనే న్యూస్ వినగానే బయలుదేరండి, ఇప్పుడు ప్రస్తుతానికి నేను అక్షిత వెళ్తాము అంటాడు ఆర్య. నేనెలా వస్తాను? అదేంటి రాను అంటావు? సర్జరీ చేస్తున్నప్పుడు నువ్వు లేకుండా ఎలాగా? నా చేతికి దెబ్బ తగిలింది, వెళ్ళొద్దు అని అగస్త్య చెప్పాడు. హాస్పిటల్కి వెళ్తే కాళ్ళు విరగొడతానని అత్తయ్య గారు చెప్పారు, అందుకే నేను రాను అంటుంది అక్షిత. నీకు అల్లరి ఎక్కువైపోయింది, రెడీ అయ్యాక ఇక బయలుదేరు అని తల మీద కొట్టి అంటుంది సాహితి. తల మీద రుద్దుకుంటూ 5 minutesలో వస్తాను అని చెప్పి ఫ్రెష్ అయ్యి వాళ్ళ అమ్మకి వెళ్ళొస్తానని చెప్పి అత్తగారికి అగస్త్య కూడా చెప్పి ఆర్యతో కలిసి బయలుదేరుతుంది. ఎందుకంటే డెలివరీ అవ్వగానే అగస్త్యని అందరినీ తీసుకుని వెళ్ళాలి కదా, అందుకే ఆగిపోయాడు. బాబు ఆర్య, ఈ టెన్షన్లో మీరు కార్ డ్రైవ్ చేయలేరు అని తనని పక్కన కూర్చోపెట్టుకుని అక్షితనే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ప్రియాంకేం కాదు కదా అని అడుగుతాడు ఆర్య. ఆర్య తన హెల్త్ కండిషన్ నాకు తెలుసు, ఒకవేళ తనకి ఏదన్నా ప్రాబ్లం ఉంటే నేను చెప్పేదాన్ని కదా, ఏం పర్వాలేదు, సిజరేన్ చేస్తాను, కొద్దిసేపట్లో నీ జుట్టు పట్టుకొని లాగడానికి ఒక బేబీ వస్తారు, నేను కూడా వెయిట్ చేస్తున్నాను అంటాడు ఆర్య. ఇంకా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ప్రియని జాయిన్ చేసిన హాస్పిటల్ దగ్గరికి వస్తారు. కార్ పార్క్ చేసి ఇద్దరు లోపలికి వెళ్లేసరికి సిజరేన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగాయని చెప్తారు. అక్కడ ఒక డాక్టర్ లోపలికి వెళ్తుండగా తనని తాను పరిచయం చేసుకుంటుంది అక్షిత. నేను తనకి సిజరేన్ చేయబోయే డాక్టర్ని, మీరే కదా తన హస్బెండ్? ఈ ఫామ్ ఫిలప్ చేయండి అని ఆర్యకి ఫామ్ ఇచ్చి సైన్ చేయిస్తుంది. నేను కూడా లోపలికి రావచ్చా అని అడుగుతుంది అక్షిత. మీది ఈ డిపార్ట్మెంట్ కాదు కదా, మరి మీరు లోపలికి రావడం ఏంటి? మీరు గైనకాలజిస్ట్ కూడా కాదు, మీరు ఎలా లోపలికి వస్తారు డాక్టర్ అక్షిత? నేను సిజరేన్ చేయడానికి రావట్లేదు, నార్మల్గా వస్తాను. అదే నార్మల్గానే ఎందుకు అని అడుగుతుంది ఆ లేడీ డాక్టర్. డాక్టర్, అసలు విషయం ఏంటంటే మా అక్షిత హస్తవాసి చాలా మంచిది. ఎలాంటి ప్రమాదంలో ఉన్న వాళ్ళైనా సరే తను ఆపరేషన్ చేసేటప్పుడు దగ్గరున్నా చాలు, వాళ్ళకి ఏ ప్రమాదం లేకుండా సేఫ్గా బయటపడతారు. అందుకని తనని లోపలికి రానివ్వండి మా కోసం అని రిక్వెస్ట్ చేస్తున్నాడు ఆర్య.
ఆర్య చెప్పినంత గొప్పదాని కాదు, she is my sister, అందుకని నేను అక్కడే ఉండాలి అనుకుంటున్నాను. నేనేమి వర్క్ డిస్టర్బ్ చేయను, మీ పని మీరు చేసుకోండి. అయినా మీ అంత పర్ఫెక్ట్గా నేను చేయలేకపోవచ్చు కదా, అందుకని చెప్తున్నాను అంటుంది అక్షిత. అక్షిత గురించి ఆ డాక్టర్కి ఆల్రెడీ తెలుసు కాబట్టి, పైగా తన సిస్టర్ అని చెప్పడంతో లోపలికి తీసుకెళ్తుంది ఆ లేడీ డాక్టర్. నువ్వు టెన్షన్ పడి అందరినీ టెన్షన్ పెట్టకార్యా అని రూమ్లోకి వెళ్లే ముందు చెప్పి వెళ్తుంది అక్షిత. ఆర్య మాత్రం బాగా కంగారు పడుతూ ఉంటాడు. ఆర్య ఇలా కంగారు పడతారని తెలిసిన అగస్త్య కూడా ఫోన్ చేసి, ఏం కాదురా, ఆ లేడీ డాక్టర్ ఉంది, పైగా అక్షిత కూడా ఉంది కదా, నువ్వు కూడా అక్కడే ఉన్నావు కదా, ఇంకేం లేదు, గుడ్ న్యూస్ తో ఫోన్ చేయాలి అని చెప్తాడు. అలాగే అని గుడ్ న్యూస్ కోసం ఆర్య కూడా ఎదురు చూస్తున్నాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్షిత ప్రియా చేపట్టుకుని, ఏం కంగారు పడకు, నేను ఇక్కడే ఉన్నాను, నీకు ఒక మంచి గైనకాలజిస్ట్ సిజరింగ్ చేయడానికి సిద్ధంగా ఉంది, ఇక నీకు ఎనస్థీషియా ఇస్తారు, రిలాక్స్ గా ఉండు అని ప్రియకి ధైర్యం చెప్పి దగ్గరుండి ఎనస్థీషియా చేయిస్తుంది. ప్రియకి మత్తెక్కగానే స్టార్ట్ చేస్తారు. కొద్ది నిమిషాల్లోనే బాబుని తీసుకొచ్చి అక్షిత చేతిలో పెడుతుంది ఆ లేడీ డాక్టర్. అక్షిత బాబుని అలాగే ఎక్సైట్ అవుతూ చూసి ఇప్పుడే వస్తానని బయట ఉన్న ఆర్య దగ్గరికి తీసుకొచ్చి, ఆర్య ఇదిగో నీ హీరో వచ్చేశాడు, నువ్వు విగ్గు చేయించుకోవడానికి సిద్ధంగా ఉండు అంటుంది. బాబు పుట్టాడు అంటూ ఆర్య కూడా చాలా సంతోషంగా బాబు వైపు చూస్తాడు. ఆర్య మనసులో తండ్రి ప్రేమ ఉప్పొంగుతుంది. ఎత్తుకోవచ్చా అని అడుగుతాడు. బాబుని క్లీన్ చేయాలి, నువ్వు టెన్షన్ పడుతున్నావని తీసుకొచ్చాను, ఇప్పుడు హ్యాపీగా ఉండు, ఇంట్లో వాళ్ళకి ఫోన్ చెయ్యి అని చెప్పి లోపలికి వెళ్తుంది అక్షిత. లోపలికి వెళ్లే ముందు బాబుని ఒకసారి తన చేతికిచ్చి వెంటనే తీసుకుంటుంది అక్షిత. ఆ బాబుని ఒక క్షణం ఎత్తుకున్న ఫీల్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఆర్యకి. ఇక వెంటనే అగస్త్య కాల్ చేసి స్పీకర్ ఆన్ చేయమని చెప్తాడు. తాతయ్య నీకు మునిమనవడు పుట్టేశాడు, అందరూ తొందరగా ఇక్కడికి వచ్చేయండి, బాబుని చూద్దాం అంటాడు పెద్దగా. మాకు తెలుసులే ఓయ్, మనవడే పుడతాడని అని మీసం మెలేసి చెప్తారు కరుణాకర్ గారు. అది సరేరా, ప్రియా ఎలా ఉంది అని అడుగుతుంది సాహితి. అమ్మ ఇంకేం తెలీదు, బాబును మాత్రం చూశాను, అక్షిత తీసుకొచ్చి చూపించింది, మీ అందరూ తొందరగా వచ్చేయండి అని సంతోషంగా ఫోన్ పెట్టేసి ఎప్పుడెప్పుడు బాబుని తీసుకొచ్చి చేతికిస్తారా అని ఎదురు చూస్తున్నాడు. ఈలోగా తన ఫ్రెండ్కి చెప్పి చాలా స్వీట్స్ తెప్పించి అక్కడ ఉంచుతాడు, ఎందుకంటే అక్కడ స్టాఫ్కి ఇవ్వడానికి. ఈలోగా ఆ లేడీ డాక్టర్ కూడా బయటకు వస్తుంది. డాక్టర్ ప్రియని చూడొచ్చా అని అడుగుతాడు ఆర్య. ఒక అరగంటలో రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పటిదాకా వెయిట్ చేయండి అని ఆర్యని విష్ చేసి మరీ వెళ్తుంది ఆ లేడీ డాక్టర్. అటు అగస్త్య వాళ్ళందరూ హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఆర్యతో కలిసి నిలబడతారు. అప్పుడే అక్షిత తీసుకొచ్చి బాబుని సాహితీ గారి చేతుల్లో పెడుతుంది.
అది నా కోడలంటే చూసావా, ఫస్ట్ తండ్రికి కూడా ఇవ్వకుండా తండ్రి వాళ్ళ అమ్మగారికి ఇచ్చిందని గొప్పగా చెప్పుకుంటుంది నానమ్మైన సాహితి. ఆ మాటకి అక్కడే ఉన్న అందరూ నవ్వుతారు. కంగ్రాట్స్ ఆర్య అంటూ హక్ చేసుకుని చెప్తాడు అగస్త్య. Thanks రా. బాబుని అందరూ ఎత్తుకొని చూసుకుని ముద్దాడుతున్నారు. బాబు ఎంత క్యూట్ గా ఉన్నాడో కదా అంటుంది అక్షిత. అవును, అచ్చం మా అన్నయ్యలాగే ఉన్నాడు అంటాడు అగస్త్య. ఏం కాదు, అచ్చం ప్రియలాగే ఉన్నాడు అని అక్షిత అంటుంది. కాదు, మా అన్నయ్యలాగే ఉన్నాడు. కాదు, అక్కలాగే ఉంది అని వీళ్ళిద్దరూ పోట్లాడుకుంటూ ఉంటారు సరదాగా. అరే ఏ మాట కామాటే బాబు అచ్చం ప్రియాలాగే ఉన్నాడులేరా అని సిగ్గుపడి చెప్తాడు ఆర్య. అవునరా, మగపిల్లలకి తల్లి కొడుకు తల్లి పోలికలు వస్తే అదృష్టం అంటారు అంటూ బాబుని చూసి చెప్తుంది సాహితి. సరే మీరు బాబుని పట్టుకోండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్లి ప్రియని రూమ్ లోకి షిఫ్ట్ చేస్తుంటే అక్కడ హెల్ప్ చేస్తుంది. ఇక అక్కడి నుంచి బయటకు రాగానే అందరినీ లోపలికి రమ్మని పిలుస్తుంది. పరుగు పరుగున ఆర్య వెళ్లి ప్రేమగా తల నిమిరి ప్రియా అని పిలుస్తాడు. కళ్ళు తెరుస్తుంది ప్రియ. ఇప్పుడు ఎలా ఉంది, పెయిన్ గా ఉందా అని అడుగుతాడు. ప్రస్తుతానికి ఏమీ లేదు, కాకపోతే కాస్త నీరసంగా ఉంది. ఏం పర్వాలేదులే, మంచి ఫుడ్ తీసుకుంటే తొందరగా సెట్ అయిపోతావు అని సాహితి అంటుంది. ఎలా ఉన్నావు ప్రియా, ఎలా ఉన్నావు వదినా, ఎలా ఉన్నావు మనవరాలా అని అందరూ తనని అడిగి తనని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ఆర్య బాబుని తన చేతిలోకి తీసుకుని ప్రియా చేతుల్లో పెట్టి మన బాబు అని సంతోషంగా చెప్పాడు. బాబు వైపు చూడగానే ఎందుకో తెలీదు ప్రియా కళ్ళల్లో కన్నీటి పొర వస్తుంది. నా బంగారు కొండ అంటూ ముద్దు పెట్టి గుండెలకు హత్తుకుంటుంది. అది చూస్తుంటే అందరికీ సంతోషంలో కళ్ళల్లో చెమ్మ వస్తుంది. ఇక అందరూ బాబు చుట్టూ చేరి సెల్ఫీలు దిగుదామంటారు. కానీ సాహితి ఒప్పుకోదు. ఎందుకంటే ఇంత చిన్న బాబుతో సెల్ఫీలు దిగడం తన హెల్త్ కి మంచిది కాదని అందరికీ వార్నింగ్ ఇచ్చి మరీ పక్కకు జరిగింది. ఇంకా చాలు అంటూ బాబుని ఉయ్యాల పడుకోబెట్టి ఇక అందరూ బయటకు వెళ్లిపోవాల్సిందని ఒక డాక్టర్ చెప్పేసింది అక్షిత. నేనుంటాను అంటాడు ఆర్య. అల్లుడు గారు మీకెందుకు శ్రమ, నేనుంటాలే అంటుంది ప్రియ వాళ్ళ అమ్మగారు. ఇందులో శ్రమేమీ లేదత్తయ్య, ఇక్కడ అక్షిత ఉంటుంది, ఏం కావాలన్నా తనే చూసుకుంటుంది. బయటికి వెళ్ళి ఏమన్నా తీసుకురావాలన్నప్పుడు నేను తనకి హెల్ప్ చేస్తాను. ఈ వయసులో మీరు హాస్పిటల్లో ఉండడం కరెక్ట్ కాదు, హ్యాపీగా ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటాడు. అంతేకాదు తను తెచ్చిన స్వీట్ ప్యాకెట్ ఓపెన్ చేసి అందరికీ నోరు తీపి చేస్తాడు. అక్షితకు పెడుతుంటే నాకేమీ స్వీట్ వద్దు అంటుంది. మరేం కావాలి అని అడుగుతాడు ఆర్య. ఇంత చిన్న స్వీట్ నాకొద్దు, నాకు పెద్ద స్వీట్ కావాలి అంటుంది. పెద్ద స్వీట్ ఏంటమ్మా, స్వీట్ షాపే కొనిస్తాడు అంటాడు అని అగస్త్య కాస్త ఆట పట్టిస్తూ, హలో కాస్త ఆగండి, మీరు మీ వదినని చూడాలంటే ఇక్కడ నా పర్మిషన్ ఉండాలి. ఎక్కువ మాట్లాడారనుకో పర్మిషన్ ఇవ్వను అంటుంది అక్షిత. ఆ మాటకి అందరూ నవ్వుతారు. అగస్త్య మాత్రం చిరుకోపంతో అక్షిత వైపు చూస్తాడు. ఇప్పటికే చాలాసేపు ఉన్నారు, ఇక బయలుదేరండి అంటూ అందరినీ బయటకు పంపించి ప్రియా దగ్గరకు అక్షిత ఉండిపోతుంది. ఇక బయటికి రాగానే స్టాఫ్ అందరికీ స్వీట్లు ఇవ్వడమే కాకుండా సిజరింగ్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్లి తనకు ఒక అర డజన్ ప్యాకెట్ స్వీట్స్ ఇచ్చి తన సంతోషాన్ని తెలియజేస్తాడు ఆర్య. కొడుకు పుట్టిన సంతోషం నా బిడ్డ మొహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అంటుంది సాహితి. ఒరే, నీకు ఒక కొడుకు పుడితేనే ఇంత సంతోషంగా ఉన్నా, అప్పుడు నేను మీ ఇద్దరిని ఒకేసారి ట్విన్స్ అని కన్నాను. అప్పుడు మా సంతోషం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించు అంటాడు పక్కనే ఉన్న మిస్టర్ గోయంకా. అదే నిజమేలే అనుకుని హాస్పిటల్ నుంచి సంతోషంగా అందరూ ఇంటికి చేరుతారు. ఇక బంధువులకి స్నేహితులకి అందరికీ ఫోన్ చేసి చెప్పుకుంటున్నారు. మనవడు పుట్టిన సంతోషాన్ని అందరితో పంచుకుంటున్నారు సాహితీ దంపతులు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది పార్ట్ 67లో తెలుసుకుందాం. ప్లీజ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.